చెప్పరా, నేను వేరే వాళ్ళకి ఇచ్చుకోవడానికైనా. నీకు స్కానర్ వాళ్ళ దగ్గర ఉంది, పిల్లలు అక్కడ.
ఇచ్చారు చూడు, ఇందాకతో వచ్చి పెడతాం.
మేడం స్క్రీన్ షాట్ పెట్టారు, షేర్ రిసిప్ట్ షేర్ చేస్తే దాంట్లో ట్రాన్సాక్షన్ నెంబర్ అన్నీ ఉంటాయండి.
లలితా వర్మ గారు, my sister marriage saree madam. Okay, ఇది సేమ్ కలర్ పట్టు అంట వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి. అప్పుడంతా ఇవే మంచి trending madam. 4 to 5 years back మొత్తం ఇవే మంచి ట్రెండ్.
ఓకే, పళ్ళు పార్ట్,
100 రూపాయల కాన్సెప్టు నిన్న మొన్న కంప్లీట్ అన్న లైవ్ నిన్న నైట్ ఓకే అయిపోయింది, తర్వాత నేను రాలేదు.
బ్లౌజ్, టజిల్స్ పార్ట్,
లేదమ్మా, అవన్నీ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇస్తున్నాను. ఈ కాస్త అయిపోతే అవి స్టార్ట్ చేస్తా.
పళ్ళు పార్ట్.
Okay, ready, start now. 1 2 3 4, ఇదండి 12,000. ఓకేనా? 5 6 7 8 9 10. Start now.
Saree ఒకసారి చూసుకోండి అమ్మా, saree అంతా కూడా ఒకసారి చూసుకోండి. ఇది పళ్ళు పార్ట్, ఇది border part, all over saree. ఓకేనా?
ఇన్సైడ్
బ్యాక్ సైడ్ ఇదిగోండి. ఓకేనా? బార్డర్ కొంచెం మీరు ఇంటికి వచ్చిన తర్వాత
మీకు ప్రతిదీ కూడా మీకు క్లియర్గా నేను జూమ్ చేసి చూపిస్తున్నానండి.
ఇది ఫోల్డ్ అయినది కూడా వీడియో పెడుతున్నారు ఒక్కొక్కరు, తెలుసా?
గమ్యంతో అంత ఈజీ కాదు, అంత ఎందుకంటే ఒకేసారి 2000 పెట్టారు. సీరియల్ ప్రైస్ రావాలి. మీ పేరే వింతగా ఉందండి.
ఏం పేరు?
గమ్యంతో అంత ఈజీ కాదు. గమ్యాతో, గమ్యంతో కాదు, గమ్యాతో. రాను రాను తెలుగు కూడా రాకుండా పోతుంది నాకు.
మీరు ఏ విషయం నాకు చెప్పలేదండి.
సేమ్ saree పాండాలో 6500.
ఇంకా 50% ఇంకా అంతే కదా, 12,000 50%.
నా కూతురు పేరు సార్. ఓహో, గమ్య నా మేడం మీ కూతురు పేరు. Okay, ready, stop now. 1 2 3 4 5 6 7 8 9 10. Stop now.
ఓకే అండి, శ్రీదేవి మేడం గారు హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. శారదా మోపిదేవి గారు
ఓ
done. Yes or no madam? Saree కావాలా వద్దా? Yes or no? Fast response and me mobile number last 6 numbers.
పళ్ళు part.
Shobharani గారు super sarees, super collection.
Okay, blouse tassels part, blouse cut చేయగానే వస్తుంది.
మా మాటల్లో మేము చెప్పకూడదు. సో మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ ఆనందాల్లో మీ సంతోషమైన మాటలు మేము వినాలి, ఫీడ్బ్యాక్.
ఎంత ప్రైస్?
2500. 30,000వి, 40,000వి, 1,00,000 రూపాయలువి ఎప్పుడు సార్ చూపిస్తా. ఒక్క 1 వీక్ ఆగండి, ఆ కలెక్షన్ కూడా నేను బయటికి తీస్తాను.
ఇది పట్టుకున్నాం
హాయ్ బ్రో. కుట్టుబార్డర్
కుట్టుబాటు, అందుకే టజిల్స్ పార్ట్
ఇదండి. ఇవి తెలిసి తెలియక చూపించడం కూడా తప్పైపోతుంది.
తప్పితే
అసలు కుట్టుబాటు అంటే ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు. కుట్టుబాటు మీరు అన్నట్టు కుట్టుబాటు రాలేదు సార్ మాకు.
కుట్టుబార్డర్ రానప్పుడు నాకు వీడియో పెట్టండి, saree నేను తీసుకుంటా. చెప్పిన మీరు చెప్పారు రాలేదా saree కన్న వాళ్ళు,
కాదు, కుట్టుబాటు ఉందా లేదా రిటర్న్ ఉల్టా చేసి శారీని అక్కడ వీడియో తీస్తే కనబడుతుంది.
ఇప్పుడు మేము చెప్పామన్నారు రాలేదన్నారు, అది నాకు వీడియో పంపిస్తే మేము చెప్పామో లేదో తెలుస్తుంది కదా.